గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita ఒకటో అధ్యాయము ఇరవై మూడవ శ్లోకం. యోత్స్యమానానవేక్షేయం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. దుర్బుద్ధి అయిన దుర్యోధనునకు ప్రియము కూర్చుటకై యుద్ధమున పాల్గొనదలచి వచ్చి ఉన్న రాజులందరినీ ఒక పరి పరికించెదను అని అర్జునుల వారు కృష్ణ పరమాత్మతో చెప్తున్నారు. ఈ శ్లోకంలో అర్జునుల వారికి బాధతో కూడిన ఆవేశం కనపడుతుంది. ఆవేదన ఉంది, ఆవేశం ఉంది. క్షత్రియోచితమైన ఆ కోపము, ప్రతీకారం ఎలా అయినా తీర్చుకోవాలి అనే ఆ క్షాత్రము, ఆ పౌరుషం, పరాక్రమంతో పాటుగా దయ, కాసింత బాధ కూడా కనపడుతోందన్నమాట. కారణాలు ఏమై ఉంటాయి? దుర్యోధనుడికి ప్రియము కలిగించాలని, దుర్బుద్ధి దుష్టబుద్ధితోటి ప్రవర్తించే దుర్యోధనుడికి ప్రియము కలిగించాలి అని దుర్యోధనుడి పక్షాన్ని వచ్చి యుద్ధం చేస్తున్న వాళ్ళందరూ మందబుద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి నేను పరికించి శత్రు సైన్యం వైపు చూస్తాను అనేసి అంటున్నాడు ఇక్కడ అర్జునుడు. ఏమేం చేస్తున్నాడు దుర్యోధనుడు? ఎన్ని అరాచకాలు చేయొచ్చో అన్ని అరాచకాలు చేశాడు. నీచానికి దుర్మార్గానికి ఎంతవరకు గీటురాయి పరాకాష్ట అనేది మనం దుర్యోధనుడిని చూసి నేర్చుకోవచ్చు. పసిపిల్లలుగా ఉన్నప్పుడే వీళ్ళకు విషం తినిపించాడు. ఆ భీముడికి బండరాలు చుట్టి భీమసేనుడిని ఆ పెద్ద లోయలో పడేశాడు తీసుకెళ్ళి. తర్వాత వీళ్ళు కాశీయాత్రకి వెళ్తే అక్కడ ఒక లక్క గృహాన్ని, లక్కతో ఒక ఇంటిని నిర్మించి ఆ ఇంట్లో వీళ్ళని విడిది ఇల్లు అనమాట. వీళ్ళకి అతిథి గృహం, రాజులు కదా ఎక్కడికైనా వెళ్తే గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేస్తారు. అలాంటి లక్క గెస్ట్ హౌస్ని ఏర్పాటు చేసి పాండవులు కుంతి సమేతంగా కాశీ యాత్రకు వెళితే వారణాసిలో అక్కడ వాళ్ళని ఆ లక్క గృహంలో ఉంచి తగలబెట్టించి చంపేయించడానికి ప్రయత్నం చేశారు. అలాగా వారు నానాబాధలు తట్టుకొని ఇహ వీళ్ళు చంపుతున్నారులే, ఈ రాజ్యంలో ఉండలేము అని ఏకచక్రపురం వెళ్ళేసేసి అక్కడ ఒక బ్రాహ్మణుల దగ్గర బ్రాహ్మణుల రూపంలో ఉండి ఆయావారాలు చేసుకుంటూ బ్రతికారు పాపం. వాళ్ళ క్షాత్రం దాచిపెట్టుకుని బ్రాహ్మణుల రూపంలో ఆయవారాలు చేసుకుంటూ బ్రతికారు కొన్నాళ్ళు. ఆ తర్వాత ఎట్లాగో పెరిగి పెద్దయ్యాక ద్రౌపదిని వివాహం చేసుకున్న తర్వాత వీళ్ళు ఫలానా అన్న విషయం బయటకు వచ్చింది. సరే పెళ్లి కూడా చేసుకున్నారు, గృహస్థులు అయ్యారు. ఇప్పటికైనా వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇవ్వకపోతే ఎలా అని ఈ భీష్మాదులు పెద్దవాళ్ళందరూ కాస్త నచ్చ చెబితే ధృతరాష్ట్రుడు అన్యమనస్కంగా ఇష్టం ఉన్నా లేకపోయినా కొడుక్కి ఇష్టం లేదని తెలిసినా కూడా తప్పదు, పెద్దలు నలుగురు నాలుగు మాటలు అంటారని వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇంద్రప్రస్థం అప్పచెప్పారు. అది వాళ్ళు ఏలుకొని సుసంపన్నంగా తీర్చిదిద్దుకొని రాజసూయాగాలు నిర్వహించి వాళ్ళు చక్కగా అభివృద్ధిపరిచి ధర్మబద్ధంగా ప్రజలను కన్నబిడ్డలాగా పరిపాలించుకుంటుంటే మరి అది చూసి సహించలేక దుర్యోధనుడు వాళ్ళని పెద్దల ద్వారా పిలిపించి మాయా జూదం, కపట జూదం ఆడి కపటంగా వాళ్ళని ఓడించి రాజ్యాన్ని హరించి వాళ్ళందరినీ నేల మీద కూర్చోబెట్టి తనకు దాసుల్ని బానిసలను చేసుకొని వాళ్ళ భార్యని ద్రౌపదీదేవిని మహారాణిని ఈడ్చుకొచ్చి వస్త్రాపహరణం చేయడానికి ప్రయత్నం చేసి రజస్వలగా నెలసరిలో ఉన్న మహిళల్ని నానా రకాలుగా ఆవిడపైన అత్యాచారాలు చేసి హింసించి సభలో అందరూ చూస్తూ ఉండగా బాధలకు గురి చేశారు, అవమానాలకు గురి చేశారు. ఆ తర్వాత వీళ్ళు వనవాసానికి వెళ్ళి తిండి లేక వనవాసాన్ని అనుసరించి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ కందమూలాలు తిని బ్రతికి, ఆకులు అలమలు తిని బ్రతికి సంవత్సరం పాటు విరాట్ రాజుకులంలో దాసుల వేషాల్లో అజ్ఞాతవాసం చేసుకొని ఇన్ని బాధలు అనుభవించి వాళ్ళ పిల్లలకు దూరమై, కుటుంబాలకు దూరమై, రాజ్యాలకు దూరమై, ప్రజలకు దూరమై నానా బాధలు అనుభవించి తిరిగి వస్తే నేను రాజ్యమేమని పో అంటాడు. సాక్షాత్తు దేవదేవుడైన కృష్ణ పరమాత్ముడే వెళ్ళి అడిగితే సూది మన మోపే రాజ్యాన్ని భూమిని కూడా నేను పాండవులకి ఇవ్వను అంటాడు. ఈ దుర్బుద్ధి దుర్యోధనుడు ఇలాంటి పరమనీచుడికి వంతపాడుతూ చావడానికి సిద్ధంగా వచ్చిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకసారి పరికించి చూస్తాను అంటున్నాడు అర్జునుడు. అంటే అర్జునుడికి ఏంటంటే వీడు నీచుడు, స్వార్థపరుడు, వీడికి వంతపాడుతూ కొందరు వచ్చారు యుద్ధం చేస్తాం నీ పక్షాన అని. అంటే ఇప్పుడు వీళ్ళు కూడా ఎంత అమాయకులు కాకపోతే దుర్మార్గుడు పక్షం వహించి మరి చచ్చిపోవడానికి వచ్చారు. అది అతనికి బాధ, అర్జునుడికి ఆవేదన అన్నమాట. వీడు నీచుడు, వీడు స్వార్థానికి ఎంతమంది బలైపోబోతున్నారే, వీళ్ళ కుటుంబాలు ఉన్నాయి కదా, ఇది బాధ. ఇవి మనకు ముందు శ్లోకాలు కూడా కనపడుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇన్ని కష్టాలకి మేము ఏదైనా అపచారం చేశామో ఏమీ చేయలే, మనం చేసిన అపచారం ఏమీ లేదు. కానీ స్వార్థపరులు వాళ్ళు ఆడే ఆటల్లో ఈ అమాయకులు ధర్మాత్ములు కూడా కీలుబొమ్మలు అయిపోతారు అనమాట. మేము ఏ అపచారాలు చేయలేదు, మేము చేసిన అపరాధం ఏమీ లేదు దుర్యోధనుడికి లేదా కౌరవులకి లేదా ఇతరత్ర ఎవరికి అపకారం చేసిన వారు కాదు పాండవులు, పరమ ధర్మాత్ములు. అలాంటి మా మానాన మమ్మల్ని బ్రతుకుతుంటే ఎన్ని రకాలుగా మమ్మల్ని హింసించారు, వేధించారు, కష్టాలు పాలు చేశారు, అడవుల పాలు చేశారు. ఇవన్నీ అర్జునుడు సహించి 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 ఆ క్షత్రియోచితమైన కోపంతో ఉన్నాడు. ఒకవైపు నా కోపం, ఇంకొక వైపు ఈ దుర్యోధనుడి పక్షాన వచ్చిన వీళ్ళందరూ ఎవరన్నది ఉన్నారో ఈ దుర్మార్గుడికి, వీడి అధర్మానికి వంతపాడుతూ వీడి స్వార్థానికి బలైపోవడానికి వచ్చి పన్నెండు అక్షోహణల సైన్యం నిలబడి ఉంది ఆ పక్కన, పదకొండు అక్షోహణల సైన్యం దుర్యోధనుడి పక్కన. వాళ్ళందరూ చచ్చిపోవాలి. ఎందుకు చచ్చిపోవాలి? ఈ దుర్యోధనుడు స్వార్థపు ఆటకు బలైపోయి చచ్చిపోవాలి. వాళ్ళు చేసిన అపరాధం ఏమైనా ఉందంటే ఏమి లేదు, వీళ్ళ స్వార్థపు ఆటకు బలై చచ్చిపోవడానికి వచ్చారు వాళ్ళందరూ. వాళ్ళు శత్రుపక్షంలో వాళ్ళైనా కూడా అర్జునుడు పరమదయాళు కాబట్టి అతనికి బాధ.
వీడి స్వార్థానికి బలై చచ్చిపోవడానికి పదకొండు అక్షౌహిణుల సైన్యం వీడి వెనక ఉంది. వీడెవడు దుర్యోధనుడు? దుర్బుద్ధి. ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవ. ధార్తరాష్ట్రులు అంటే కౌరవులు, వాళ్ళు దుర్బుద్ధి. దుర్యోధనుడు ఇంకా దారుణం. వాడిని చూసే మిగతా తమ్ముళ్ళందరూ అలా తయారయ్యారు. ధర్మరాజు గారిని చూసే ఈ మిగతా నలుగురు పాండవులు కూడా ధర్మం బాటే పట్టినట్టు ఈ దుర్యోధనుడిని చూసి మిగతా తొంభై తొమ్మిది మంది కౌరవులు అధర్మం బాట పట్టారు. అంతే. భారతంలో ఈ శ్లోకాలు మనం ఈ bhagavadgita అంతర్గతంగా చూస్తేనండి, ఈ అర్జునుడి ప్రతి ఒక్క మనకి ప్రశ్నలో కానివ్వండి, ఇతడి మాటల్లో కానివ్వండి, ఒక ఆవేదన కూడా వ్యక్తమవుతుంది, దయ కనపడుతుంది. ఇంతటి పరాక్రమవంతుడు చిటికలో ఆ సైన్యాన్ని మొత్తాన్ని గుల్ల చేయగలడు అర్జునుడు. అసలుకి ఈ ఓటం అనేది తెలియదు అర్జునుడికి. సవ్యసాచి రెండు చేతులతో కూడా బాణాలు వేయగలడు, శస్త్రాస్త్ర ప్రయోగాలు చేయగలడు. అలాంటి గొప్ప ధనుర్విద్యా సంపన్నుడు, పరమధర్మాత్ముడు, మహావీరుడు, మహాపరాక్రమవంతుడు, భారతదేశము గర్వించదగ్గ ఒక మహావీరుడు అర్జునుడు. కానీ అతనిలో దయ పెళ్ళుబుకి వస్తూ ఉంటుంది ప్రతిసారి. ఆ దయ ఆ దయ చూస్తే, పాండవులలో ఉండే ఆ ధర్మము దయ చూస్తే మనమందరం జాతి నేర్చుకోవాలి. ఎంతటి పరాక్రమం ఉన్నా సరే అంతర్గతంగా దయ ప్రవహించినప్పుడు అది నిరర్థకము. ఎంతటి గొప్ప వాళ్ళైనా సరే, ఎంతటి జ్ఞానులైనా సరే, ఎంతటి విజ్ఞానవంతులైనా సరే ధర్మము లేనప్పుడు అదంతా కూడా నిష్ప్రయోజనము కలిగించేది. దయాధర్మము అనేది ప్రతి మనిషికి చాలా అవసరం. ఈ దయాధర్మము రెండూ కూడా మనకి పాండవుల్లో కనపడతాయి. అర్జునుడి ప్రతి మాట వెనుక కూడా దయాధర్మం రెండూ కనపడతాయి. అయ్యో ఒకటి స్వార్థపు ఆటకి ఈ అమాయకులందరూ కూడా బలైపోతున్నారే అనే ఒక దయ, వాళ్ళని చూసి జాలి. ధర్మం పొరపాటం కూడా తప్పరు, యుద్ధం చేయాల్సి వచ్చినా ధర్మం కోసమే. ఆనాడు అరణ్యాలకు వెళ్ళినా విరాటుడి కొలులో దాసులుగా వీళ్ళు అజ్ఞాతవాసం చెల్లించుకున్నా అది కూడా ధర్మం కోసమే. కానీ అవతల దుర్యోధనుడు ఎలా ఉన్నాడు? గురువు గారిని కూడా వాడేసుకుంటున్నాడు పావులాగా. వీడి స్వార్థపు ఆటకి పావులాగా ద్రోణాచార్యుల వారు కూడా వాడేసుకుంటున్నారు. భీష్మాచార్యులు వారి తాతగారిని కూడా వాడేసుకుంటున్నారు. గురువుగారు వెళ్ళేసేసి ఈ సైన్యం కాస్తుంది, మనకి బాగా సైన్యం ఉంది, వాళ్ళని జయించడం సులువు, కానివ్వండి మీరు వెళ్ళేసేసి వాళ్ళని జయించుకురండి. ఇది గురువు గారిని, విద్య నేర్పిన గురువు గారిని కూడా యుద్ధంలోకి తీసుకొచ్చుకొని తన పక్షాన పెట్టుకొని గురువు గారిని కూడా రెచ్చగొట్టుకుంటున్నాడు తను గెలవడం కోసం. గురువుగారు చిత్తు చిత్తుగా యుద్ధం చేసి అందరినీ ఓడించి చంపేస్తే ఆ సయా రాజ్యాన్ని దుర్యోధనుడు కాలు మీద కాలేసి కూర్చొని ఏలుకుంటాడట. రాజరాజు అనే ఒక పేరు తనే పెట్టుకొని. ఆ దుర్యోధనుడి ఆటలు ఎలా ఉన్నాయి, అతడి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఆ భావజాలం ఎలా ఉంది, ఇటువైపున మహావీరుడు అర్జునుడి భావజాలం ఎలా ఉంది. భగవంతుడు దయలేని వాడిని చూడడు, ధర్మము లేని వాడిని చూడడు. ఇది పట్టించుకోవాలి. ఏదో తెగ పూజలు చేసేస్తే పుణ్యాలు వచ్చేస్తాయి, మన దగ్గర చాలా డబ్బు ఉంది కాబట్టి ఏదో కొంచెం డబ్బు పడేసి దాన ధర్మాలు చేస్తే పుణ్యాలు వచ్చేస్తాయి. ఇవన్నీ భౌతికమైన విషయాలు. డబ్బు ఉండొచ్చు, లేకపోవచ్చు.
పూజలు చేయడానికి అవ్వచ్చు కాకపోవచ్చు, దయాధర్మము అనేది లేకపోతే భగవద్ అనుగ్రహం జన్మ జన్మలకి ఎప్పటికీ కలగదు. ఏ జన్మలో నీకు దయ ధర్మము ఉంటాయో ఆ జన్మలోనే భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడు. దయాధర్మము లేని జన్మ వృథా. స్వార్థ పాటలు ఆడడం, స్వార్థం కోసం ఆటలాడటం, స్వార్థం కోసం వంచించడం, ఇతరుల దగ్గర ఏదైనా ఉంటే విపరీతమైన అసూయ, ఈర్ష్య. మనకి లేని ఇతరుల దగ్గర ఉంటే మనకి లేకపోతే లేకపోయింది వాళ్ళకైనా ఉంది కదా అని చూసి ఆనందించే స్వభావం ఉంటే అది దయ ధర్మం అవుతుంది. ఇతరుల దగ్గర ఉన్నదాన్ని ఏదో ఒక రకంగా కపట ఉపాయంతో లాక్కోవాలి, వాళ్ళని తొక్కేయాలి, వాళ్ళని పడగొట్టేయాలి, వాళ్ళని ఏదో కూడా చేసేయాలి. ఇలాంటివన్నీ కూడా దుర్యోధనుడి నీచమైన కపటమైన ఉపాయాలు. ఇలాంటివి మనకి రామాయణంలో రావణాసురుడి దగ్గర కూడా పుష్కలంగా కనపడతాయి అన్నమాట. గొంతు వరకు పీకల దాకా ఈర్ష్య ఉంటుంది మనకి రావణాసురుడిని కూడా గమనిస్తే. విపరీతమైన ఈర్ష్య, ఎవరి దగ్గర ఏదైనా ఉంటే లాక్కొచ్చేసుకుంటాడు. కుబేరుడి దగ్గర పుష్పక విమానం ఉంటే లాక్కొచ్చేసుకుంటాడు. లంక అసలుకి పరమశివుడికి అంకితం ఇవ్వబడింది, దాన్ని లాగేసుకుంటాడు. ఎక్కడైనా అందమైన అమ్మాయి కనపడితే లాక్కొచ్చుకుంటాడు. వీడి కళ్ళకి ఏదైనా కనపడితే లాగేసుకుంటాడు. ఇంకొకళ్ళ దగ్గర ఉంటే వీడికి ఈర్ష్య, అది వీడు సొంతం చేసుకునేంత వరకు ఒప్పుకోడు. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా సొంతం చేసుకోలేం కాబట్టి సొంతం చేసుకోవడానికి కపటమైన ఉపాయాలే ఆశ్రయించాలి. ఈ దుర్యోధనుడు, రావణాసురుడు ఈ బ్యాచ్ మొత్తం చేసిన పనులు అవి కాబట్టే సంహరించబడ్డారు. వాళ్ళు ఓడిపోయారు. వాళ్ళ పేర్లు పెట్టుకోవడానికి, తలుచుకోవడానికి ఎవరు ఈ కాలంలో కూడా ఇష్టపడరు. దుర్మార్గులు, దుర్మార్గులు అంటే వాళ్ళు చేసిన పనికి దుర్మార్గులు అయిపోయారు వాళ్ళు. కాబట్టి కపట ఉపాయాలు పనిచేయవు. దయా ధర్మము భగవంతుడు మనల్ని అనుగ్రహించడానికి ప్రధానంగా మనలో ఉండాల్సిన గుణాలు నిష్పక్షపాతమైన వైఖరి, నిష్కామమైన సేవాభావం, ప్రతిఫలాపేక్ష లేని పరమాత్ముడి ఎడ శ్రద్ధ, ప్రేమ, భక్తి, సాటి ప్రాణుల పట్ల, సాటి కష్టాల్లో ఉన్న మనుషుల పట్ల, భాగ్యుల పట్ల దయ చూపించడం, జీవితంలో నిత్య వ్యవహారాల్లో ధర్మం తప్పకుండా నడుచుకోవడం. ఈ దయాధర్మం మనకి అర్జునుడిలో కనపడతాయి, పాండవులలో కనపడతాయి. కాబట్టి ఆ పరమాత్ముడు వీళ్ళ కోసం వచ్చి రథాలు తోలిపెట్టాడు. వీళ్ళు అడవుల్లో ఉంటే అడవులకు పోయి వచ్చాడు. వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చాడు పరమాత్మ. వీళ్ళ వెనకే భగవంతుడు తిరిగాడు. కారణం ఏంటంటే పాండవుల ఐదుగురిలో కూడా దయాధర్మాన్ని చూస్తాం. విపరీతమైన కోపగ్రస్తుడని పేరు తెచ్చుకున్న భీమసేనుడిలో కూడా దయాధర్మం కనపడతాయి. ఒక్కోసారి అతడికి చేసే పనులకి వీరావేశం పూంతుంది, కానీ అది దిగిపోయినా మళ్ళీ భీముడు అందరూ మంచోడు ఉండడు. పాండవుల ఐదుగురు అంతే. మనము వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. అన్నదమ్ములు పెరిగినా, ఒక కుటుంబం కలిసి ఉండాలన్నా ఎవరైనా సరే పాండవులను ఆదర్శంగా తీసుకుంటేనే మన జీవన విధానం బాగుంటుంది. రామలక్ష్మణులు, భరత శత్రుఘ్నులని, ఈ పంచపాండవుల్ని ఆదర్శంగా తీసుకొని బ్రతికినంతకాలం మన భారతం బాగుంది. అన్నదమ్ముల మధ్య కొట్లాటలు లేవు, ఏమీ లేవు, అందరు బాగున్నారు. ఇప్పుడు ఎవ్వరో ఒకళ్ళంటే ఇంకొకళ్ళు పడట్లేదు. ఆ పరిస్థితి వచ్చిందంటే భారత రామాయణాలు వదిలేసాం. దీని నుండి మోరల్ వాల్యూస్, నీతిని తీసుకోవడం మానేసాం.
కాబట్టే చిలికి చిలికి గాలివానలై గొడవలై కుటుంబాలు కూలి కాపురాలు కూలి సంఘర్షణలకు కారణం ఏంటో ఆలోచించండి. పరిష్కారం మనకి రామాయణ భారతాల్లో దొరుకుతుంది. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.